ఏ మలుపు ఎక్కడ తిరగాలో, ఏ మజిలీకి నువ్వు చేరుకోవాలో, ఏ టైంకు నీకు ఏది దక్కాలో, నీకున్న ప్రతికూల పరిస్థితులు నీతో ఎంతకాలం ఉండాలో, అవి ఎప్పుడు తొలగిపోవాలో, అవన్నీ కూడా డిసైడ్ చేసేది మన దేవుడే. మనకొచ్చే సమస్యలు, కష్టాలను బట్టి, అవి చుట్టుముట్టి ఉండడాన్ని బట్టి చాలాసార్లు మనం దిగులు పడతాము, కృంగిపోతూ ఉంటాము. అయితే కష్టాలు క్రైస్తవులకు చుట్టాలు అని అంటాడు ఒక గొప్ప దైవజనుడు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ మాట వింటే? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతున్న కుందేలును చూసినప్పుడు గుంట నక్కకి అసూయ కలిగి ఎలాగైనా సరే కుందేలును నాశనం చేయాలని కంకణం కట్టుకుందట. గుంటనక్క ఎంత పరుగులు తీసినా కుందేలు దొరకకుండా తిరుగుతుంది. ఒకరోజు ఏదో విధంగా గుంటనక్క కుందేలును పట్టుకుంది. పట్టుకున్నప్పుడు కుందేలు ప్రాధేయపడింది, గుంటనక్క గుంటనక్క నన్ను వదిలిపెట్టు అని అన్నది. అప్పటికే నక్క విసిగిపోయింది కాబట్టి వదలనంటే వదలనంది. అయితే ఒక చిన్న మనవి, నన్ను మాత్రం ఆ ముళ్ళ పొదల్లో మాత్రం విసిరివేయకు అని అడిగింది, రిక్వెస్ట్ చేసింది. అయితే గుంటనక్క అనుకుంది, కుందేలును గనక ముళ్ళ పొదల్లో వేస్తే అది తప్పించుకోలేదు, చిందరవందర అయిపోయింది, అది చచ్చిపోయిద్ది ఆ ముళ్ళ పొదల్లోంచి బయటికి రాకుండా అని అనుకుని అది ఏదైతే ప్రాధేయపడిందో దానికి విరుద్ధంగా దానిని ముళ్ళ పొదల్లోనే విసిరేసింది. విషయం ఏంటంటే ముళ్ళ పొదల్లోనే అది జీవనం చేస్తుంది, అది దానికి కొత్త కాదు. కుందేలు తెలివిగా అడిగింది నన్ను ముళ్ళ పొదల్లో ఈ ముళ్ళ పొదల్లో ఈ అని. అయితే ఈ పిచ్చి గుంటనక్క ఏమనుకుందంటే ముళ్ళ పొదల్లో ఇస్తే అది విలవిలలాడిపోయిద్ది, ముళ్ళ పొదలకు అది భయపడుతుంది అనుకుని దాన్ని ముళ్ళ పొదల్లో విసిరింది. దాన్ని ఎప్పుడైతే గుంటనక్క ముళ్ళ పొదల్లోకి విసిరిందో అది ముళ్ళ పొదల్లో నుండి సులువుగా తప్పించుకొని పాటలు పాడుకుంటూ హాయిగా తుర్రుమని తప్పించుకుంది. కుందేలు నివాసం ఉండేది, పెరిగేది, పెద్దయ్యేది దట్టమైన ముళ్ళ పొదల్లోనే అన్న సంగతి గుంటనక్క మరిచిపోయింది. చాలాసార్లు సాతానుగాడు మనకు శ్రమలను తీసుకురావాలి అని అనుకుంటాడు. మనం దేని గురించి అయితే భయపడుతున్నామో ఆ శ్రమలకే మనల్ని అప్పచెప్తాడు. అయితే క్రైస్తవుడు కుందేలు అంటాడు. ఎందుకంటే క్రైస్తవుని జీవితమే కష్టాలతో ప్రారంభం అవుతుంది. కష్టాలను ఇష్టాలుగా మలుచుకుంటే వాడి జీవితం అద్భుతంగా ఉంటది. ఈరోజు మనం అడుగుతాం, అసలు నా కష్టాలు ఎందుకు ప్రభువా అని నువ్వు గనక ప్రభువుని అడిగితే ప్రభు ఏమని చెప్తాడంటే, నీకు కిరీటం కోసమే అని అంటాడు. ఈ లోకంలో నిన్ను మహిమ కలిగిన కిరీటముగా ఊరేగించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే కష్టాలు లేకుండా ఇది సాధ్యమా అని అడిగితే ఇది అసాధ్యం. ఏమంటే పెయిన్ అనేది లేకుండా కిరీటం ఎలా వస్తుంది? యుద్ధాలు చేయవు గాని కిరీటం కావాలంటే కుదరదు. యుద్ధాలు లేని కిరీటం ఎక్కువ కాలం ఉండదు, యుద్ధం చేస్తేనే కిరీటం. అయితే మనం పోరాడుతున్నది ఎవరితో? ఈ లోకంలో ఉండే వ్యక్తులతో కాదు గాని అంధకార సంబంధమైన దురాత్మల సమూహముతో, అధికారులతో, మనం పోరాడుతున్నామని అపోస్తలుడైన పౌలు గారు చెప్పాడు. అయితే క్రైస్తవుడికి వచ్చే కష్టాలు ఎలా ఉంటాయి? భౌతికంగా వచ్చేదానికంటే కూడా వాడి హృదయంలో అంతరంగంలో పుట్టే కష్టాలు మరి ఎక్కువగా వాడిని బాధిస్తూ ఉంటాయి. అయితే క్రైస్తవ విశ్వాసం బాధకరమైన కష్టాల మధ్య ఆరంభమవుతుంది, ముగింపు మహిమా కిరీటంతో ముగించబడుతుంది. ఇంకా బాగా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే, ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడు కష్టాలు ప్రారంభమయ్యాయి. సత్రం తలుపు మూయబడింది, ఎవ్వరి ఇంట్లో ప్రాణిలేదు. ఆ పరిశుద్ధ బాలుడు ఎదుగుతున్నప్పుడు మూడు సంవత్సరాల వయసులో సుమారుగా ఆయన బాలుడుగా ఉన్నప్పుడే ఆయనను చంపడానికి పట్టాకత్తులతో తిరిగారు. అయినా ఆయనను చంపలేదు. కష్టాలు ప్రారంభమైనప్పుడు ఆయన తల్లిదండ్రులు ఆయనను తీసుకొని ఐగుప్తుకు ప్రయాణం అయ్యారు. ఇదొక కష్టం. మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యి వచ్చారు, ఇదొక కష్టం. చిన్న వయసులోనే తండ్రి చనిపోయాడు, ఇదొక కష్టం. యవన కాలంలోనే తన కుటుంబం కొరకు కష్టపడ్డాడు ముప్పై సంవత్సరాలు. ముప్పై ఏట బాప్తీసం తీసుకున్నాడు. అక్కడి నుంచి మరో కొన్ని కష్టాలు, సాతానుగాడి చేత శోధనలు. ఇక ఆయన ఎదిగి దేవుని ఆత్మతో నింపబడిన వాడై దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు పరిసయ్యులు, సద్దుకయ్యలు, శాస్త్రులు, ఇది ఒక రకమైన కష్టం. కొన్నిసార్లు రాళ్లతో కొట్టాలని చూశారు, కొన్నిసార్లు చంపాలని చూశారు, మరి కొన్నిసార్లు ఆయన బోధకు అడ్డుపడ్డారు. ఇది ఒక రకమైన కష్టం. చివరికి ఆయనను నమ్మక ద్రోహుల చేత చంపి సమాధి చేశారు. ఎన్ని కష్టాలు యేసయ్యకి! నరుడు పుట్టిన నాటి నుండి గిట్టే వరకు కూడా కష్టాలు తప్పవు అని ఆయన జీవితమే ఒక సాక్ష్యంగా మనకు తెలియజేస్తున్నాడు. గెత్సెమనే తోటలో ఆయన ఏడ్చాడు, విడిపించమని అడిగాడు, ప్రాధేయపడ్డాడు. నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించయ్యా అని అడిగాడు. అయితే అది దేవునికి ఇష్టమైంది. ఆయనను కల్వరి కొండ వరకు నడిపించింది. కల్వరి కొండ మరో కష్టం ఏమండి, ఆయనను కొట్టారు, తిట్టారు, పిడిగుద్దులు గుద్దారు. సమాధిలోకి వెళ్లే రోజు వరకు కూడా కష్టపడుతూనే ఉన్నాడు. అంటే ఆయన జీవితం ప్రయాణం అంతా కూడా కష్టాలతో నిండుకున్నది. అయితే కష్టాల ద్వారా ఆయన వెళ్తున్నప్పుడు, బాధల ద్వారా ఆయన వెళుతున్నప్పుడు ఆయనకు సహాయం అందిండొచ్చు, అందికపోయి ఉండొచ్చు. అయినను అదంతా కూడా ఆయన ఒకరోజు జయశాలిగా నిలబెట్టడం కొరకే దేవుడు నిర్ణయించాడు. ప్రతి మలుపు ఎక్కడ తిరగాలో, ఏ మజిలీ ఎక్కడికి చేరుకోవాలో, ఏ టైంలో నీకు ఏది దక్కాలో, నీకు ప్రతికూల పరిస్థితుల్లో ఎంతకాలం నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఉండాలో, అవి తొలగిపోవాలో అది దేవుడు డిసైడ్ చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను కష్టాలలో కూడా తనను తాను దేవునికి సమర్పించుకున్నాడు. కనుకే కష్టాలన్నిటిలో కూడా ఇష్టంగా ప్రయాణం చేశాడు. మన జీవితం ఎప్పుడు కూడా కష్టాలున్నాయని కృంగిపోకూడదు, వ్యాధులున్నాయని కృంగిపోకూడదు. మీకు అద్భుతమైన విషయం చెప్పనా? ఆయన అన్ని నామాల కంటే ఉన్నతమైన నామముగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి కారణం ఏంటో తెలుసా? కష్టాలే, బాధలే. ఆయన మధ్య వారు చేసిన హింసలే ఆయనకు మహిమా కిరీటాలుగా ఎంచబడ్డాయి. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు తెలుసా?
అత్యున్నత సింహాసనసీనుడైన దేవుని యొక్క తండ్రి యొక్క కుడిపార్శ్వమున సింహాసనాసీనుడై ఉన్నాడు. అంటే కిరీటము దక్కింది. కష్టాలలో బాధల్లో మనం విశ్వాసం ఉంచడం ద్వారా, నిరీక్షణ ఉంచడం ద్వారా, ఆయన వైపు చూసి ప్రయాణం చేయడం ద్వారా మనకేమి దక్కుతుంది అని bible సెలవిస్తుంది అంటే మనకు కిరీటము, రాజదండము దక్కుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చూస్తే, అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకై తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకోనట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఈ అన్ని నామాల కంటే ఉన్నతమైన నామముగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి ముందు ఆయన బాధలు, కష్టాలు, శ్రమలను ఈ లోకంలో అనుభవించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వచ్చే శ్రమలు, కష్టాలు, బాధలు కొన్ని నాళ్లే, తాత్కాలికమే. అవి నిన్ను కష్టపెట్టవు. పేతురు గారు అంటారు ఒకటో పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, తగిన సమయమందు ఆయన మిమ్ములను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనసు కలిగి ఉండండి. ఓర్చుకోండి, సహించండి. ఎందుకంటే మీకు ఒక రోజు కిరీటము రాబోతుంది, మీకు ఒక రోజు హెచ్చింపు రాబోతుంది, మీకు ఒక రోజు అధికారము రాబోతున్నది. కాబట్టి దానికోసమై మీరు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనసును ధరించండి అని చెప్పాడు. మనం దీన మనసును ధరించి కష్టాలలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో విశ్వాసముతో ముందుకెళ్ళాలి. అప్పుడు మనకేమొస్తుందంటే ఉన్నతమైన నామం వస్తుంది, పేరు వస్తుంది, ప్రఖ్యాతులు వస్తాయి. ఇప్పుడు నీవు నలుగురు మధ్యలో ఎలా ఉన్నావంటే అందరి చేత చేదరించబడతా ఉన్నావు, అందరి చేత వెలివేయబడి ఉన్నావు, అందరి చేత ఇక ఇది చేతగానోడు, చేతగానిది, ఇలా అనేకమైన పేర్లు పెట్టి నిన్ను బాధిస్తా ఉన్నారు. అయితే నీకు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, విసిరివేసిన విత్తనాలే మహావృక్షాలు అవుతాయి. చాలాసార్లు ఈ లోకం యేసుక్రీస్తు ప్రభు వారిని అసహించుకుంది. అయినను ఆయన సమాధిలో నుండే ఒక గొప్ప సువార్తను ప్రకటించాడు. నమ్మితే మీరు కూడా పునరుద్ధానులు అవుతారు అని ప్రకటించాడు. కొన్నిసార్లు ఆయనను విసిరివేశారు, రావద్దన్నారు, వెలివేశారు. అయితే ఆయన ద్వారానే తండ్రి ఒక గొప్ప రక్షణ సువార్త సునాదానాన్ని వినిపించాడు. ఆయన ద్వారానే, ఆయన శిలువ బలియాగము ద్వారానే మనందరికీ రక్షణ, లోకానికి రక్షణ వచ్చేలాగా చేశాడు. కొన్నిసార్లు విసిరివేసిన విత్తనాలే మహావృక్షాలు అవుతాయి. ఆ విత్తనానికి ఎండ తగిలిద్ది, వాన తగిలిద్ది, చలి వస్తుంది. వెంటనే అది విసిరివేయగానే మొలకెత్తి మొక్కయి మ్రానయి పెద్ద చెట్టు అయిపోదు. అదట ఎండకు ఎండుతుంది, వానకు తడుస్తుంది, చలికి వణికిపోతుంది, గాలి తుఫాన్లకి అటు ఇటు ఇటు అటు కొట్టుకుంటది, రాపిడి జరిగిద్ది, బాధలు అనుభవిస్తుంది, కష్టాలు అనుభవిస్తుంది. ఒకానొక రోజు దానికి సమయం వస్తుంది, అది భూమి లోపలికి పోయి పాతుకుపోయి తన ఏర్లను లోపలే విస్తరింపజేసుకుని అంచెలంచెలుగా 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 ఎదగటం ప్రారంభిస్తుంది. కొన్నిసార్లు మనం కాయదిని ఇత్తులు ఊసేస్తాం, పనికిరాని ఇత్తు అని ఊసేస్తాం. ఆ పనికిరాని విత్తనమే మహావృక్షమైపోతుంటది. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనల్ని చాలా మంది వేసరింపు చేసుకున్నారు, హేళన చేశారు, అవమానాలకు అవహేళనకు గురి చేశారు, టాలెంట్ లేదన్నారు, జ్ఞానం లేదన్నారు, బుద్ధి లేదన్నారు. ఇంకో మాట చెప్పాలంటే కులం తక్కువ అని కూడా అన్నారు, గుణం తక్కువ అని అన్నారు, లేదంటే మా మతం కాదు, మా కులం కాదు, మా దేశం కాదు కూడా అని అన్నారు. అయినా నువ్వు గుర్తుపెట్టుకో, విసిరివేసిన విత్తనమే మహావృక్షం అవుతుంది. క్రైస్తవ్యాన్ని చాలా మంది వేసరించుకున్నారు, క్రైస్తవ్యాన్ని మట్టు పెట్టాలని కూడా చూశారు. మీకు అద్భుతమైన విషయం చెప్పనా, ఎంత మట్టు పెట్టాలని చూశారో అంత పై పైకి ఎదగటం ప్రారంభించింది క్రైస్తవ్యం. అంటే కష్టాలు ఆది నుండి కూడా క్రైస్తవ్యానికి తప్పలేదు. అందుకే భక్తుడు అంటాడు, క్రైస్తవ్యానికి కష్టాలు చుట్టాలాంటివి అని అన్నాడు. అందుకే మనం కుందేల్లాగా తప్పించుకునే వారమై ఉండాలి. అసలు కష్టాలను ఆహ్వానిస్తే మనం దానిలో నుండే పాఠాలు నేర్చుకుంటాం. ముళ్ళ పొదలైనా, గచ్చ పొదలైనా, గరుకు పొదలైనా, బురదమట్టైనా ఏదైనా సరే వాటిలో నుండి మనం పాఠాలు నేర్చుకుంటాం. వాటన్నిటిని మనం ముందుకు ఎందుకు తీసుకొస్తాడు అని అంటే పాఠాలు నేర్పటం కోసం, జీవితం యొక్క విలువను తెలుసుకోవటం కోసం దేవుడు మనకి వాటిని ముందుకు తీసుకొస్తాడు. చూడండి, యెఫ్తాను అన్నారు, యెఫ్తా నువ్వు వేశ్య కుమారుడివి, మా మధ్య నువ్వు నివసించడానికి కుదరదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, మా మధ్య నీకు స్వాస్థ్యము లేదు, నీ తండ్రి మా తండ్రి ఒకడే ఉండొచ్చేమో, అయినను నువ్వు వేశ్య కుమారుడివి, మా మధ్య నీకు స్థానం లేదు, వెళ్ళిపో అనని వెలివేశారు. పాపం ఒక్కడే ఏం చేస్తాడు? కానీ అతని గురించి రాయబడిన మాట, అతడు బలాఢ్యుడట. అయినను అతన్ని వెలివేశారు. వెలివేస్తే అతను టోబు దేశానికి వెళ్ళిపోయి అక్కడ కొంతమంది అన్య ప్రజల మధ్య నివాసం చేశాడు. టోబు దేశం అంటే సిరియాకు తీర ప్రాంతం. ఆ ప్రాంతంకి వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తున్నాడు. చూడండి, ఒకానొక టైం వచ్చింది అతనికి కూడా. ఇశ్రాయేలీలకు అమోనీయులతో యుద్ధం వచ్చినప్పుడు వారిని ఎదుర్కొనే శక్తి బలం లేనప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే యెఫ్తా దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. యెఫ్తా యెఫ్తా నువ్వు మాకు వచ్చి సహాయం చెయ్యి. ఏమయ్యా వేశ్యకుమారుడు అన్నారు కదా, పనికిమాలినోడు అన్నారు కదా, పనికిరానోడు అన్నారు కదా, నువ్వు మా మధ్య ఉండటానికి కుదరదన్నావు కదా, అయినా ఈరోజు నా సహాయం మీకు కావాల్సి వచ్చిందంటే కావాలి యెఫ్తా, నువ్వు కావాలి మాకు, నువ్వు ఉంటే తప్ప మేము యుద్ధంలో జయాన్ని పొందుకోలేము, వాళ్ళు మాకంటే బలాఢ్యులు, మాకంటే శక్తివంతులు, యెఫ్తా నువ్వు రా, మాతో రా. చూసారా, విసిరివేసిన విత్తనం ఏమైందట? మహావృక్షముగా ఎదిగేలాగా చేశాడు. ఇశ్రాయేలు పైన ఒక న్యాయాధిపతిగా దేవుడు నియమించాడు. మనుషులు కొన్నిసార్లు నీ యొక్క జ్ఞానాన్ని బట్టి, నీకున్న తెలివిని బట్టి, నీకున్న ఆ స్టేటస్ని బట్టి కొన్నిసార్లు నిన్ను తక్కువ చేసి మాట్లాడవచ్చు. కానీ కొరింథీ పత్రికలో పౌలు గారు అంటారు, బలవంతులను సిగ్గుపరచడం కోసం దేవుడు బలహీనులను ఎంచుకున్నాడు అని పౌలు గారు అంటాడు. అంటే మనం కొన్నిసార్లు మన యొక్క స్టేటస్ ప్రకారం, మనం తెలివి ప్రకారం, మనం జ్ఞానం ప్రకారం, లేదా మనకున్న కులగోత్ర మతాల ప్రకారం మనం ఈ లోకానికి చిన్న చూపు చూడబడుతున్న వారమై ఉండొచ్చు. కొన్నిసార్లు ఈ వెలివేయబడిన, విసిరివేయబడిన విత్తనమే లోకానికి అవసరమవుతుంది. అమోనీయుల మీద యుద్ధం చేయలేక ఏం చేశారంటే మళ్ళీ యెఫ్తాని తీసుకెళ్లి యెఫ్తాని రాజుగా చేసుకున్నారు. I mean యెఫ్తాని న్యాయాధిపతిగా, నాయకుడిగా చేసుకున్నారు. మీ అందరికి బాగా తెలిసిన వ్యక్తి, మహావృక్షంలా వెదిగి దేశానికే పితామహుడయ్యాడు. ఎవరు? Doctor B R Ambedkar. ఆయనను వెలివేశారు, స్కూల్లోకి రానివ్వలేదు, క్లాస్ రూమ్లోకి రానివ్వలేదు, నీళ్లు తాగనివ్వలేదు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయనను వెలివేశారు, ఆయన దగ్గరకు రానివ్వలేదు, అంటరానితనముతో ఆయనను బాధించారు. కానీ ఆ బాధల నుండి, కష్టాల నుండి ఆయన పాఠాలు నేర్చుకున్నాడు. ఒక్కొక్క పాఠం నేర్చుకున్నప్పుడల్లా ఒక్కొక్క మెట్టు ఎదిగాడు. కొన్నిసార్లు చాలా మంది మనల్ని కృంగతీస్తారు, ఓటమి పాలు చేస్తారు. అయితే వారిని తిరిగి కొట్టాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గారు వారిని తిరిగి కొట్టలేదు, కానీ ఆయన కలం అనే ఆయుధంతో ఒక్కొక్కరిని తిరిగి కొట్టాడు. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగటం అని ఆయన జీవితం మనకు పాఠం నేర్పిస్తుంది. ఈ మహానుభావుల యొక్క జీవితం ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నామంటే, వారు మహాశక్తిగా ఎదిగే ముందు వారు కష్టాల పాలయ్యారు, బాధలు అనుభవించారు. ఆ కష్టాలు బాధల్లో నుండే వారు పేరు ప్రఖ్యాతులు సంపాదించారు, మహానుభావులుగా ఎదిగారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, బరువైన బాధలు మోసేవాడే విలువైన మాటలు చెప్పగలుగుతాడు. బాధలు లేకుండా, కష్టాలు లేకుండా, శ్రమలు లేకుండా ఈ సహోదరుని వాక్యం చెప్పమంటే పేలగా ఉంటది, మీరు వినలేరు కూడా. ఎందుకంటే అక్కడ ఇక్కడ స్టోరీలు చెప్పేసి ఏదో మీకు సర్దుబాటు చేసేసి వెళ్ళిపోయినట్లుగా ఉంటది. అందుకే తన సేవకులను దేవుడు ఏం చేస్తాడంటే కష్టాల మార్గం ద్వారా, నష్టాల మార్గం ద్వారా, బాధల ద్వారా, కొన్నిసార్లు వ్యాధుల ద్వారా కూడా నడిపిస్తాడు. మనం నేర్చుకోకుండా ఎవరికి చెప్పగలం? ఇప్పుడు ఆ బాధ, కష్టము, ఆ అనుభవం నాకు లేకుండా మీకు చెప్పాలంటే అసాధ్యం, మీరు వినలేరు కూడా. ఎందుకంటే అనుభవించిన వాడు మాత్రమే అనుభవపూర్వకమైన బాధల గురించి, కష్టాల గురించి విలువైన మాటలు మీకు చెప్పగలడు. మీకు సాంత్వన, నెమ్మది ఎలా కలుగుతుంది? ఈ కష్టాలు అనుభవించిన వాడు మీకు చెప్పడాన్ని బట్టి మీరు ఆ కష్టాల మధ్య నుండి ఎలా తప్పించుకోవాలో వినగలుగుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు బాధలు అనుభవించాడు, శ్రమపడ్డాడు, సిలువలో నుండి ఓ విలువైన మాట చెప్పాడు. ఆ మాట చెప్పిన తర్వాత ప్రపంచమంతా నివ్వెరపోయింది. ఏమన్నాడు తెలుసా? వీరేమి చేయుచున్నారో వీరు వెరుగరు గనుక. ఎవరైనా చెప్పగలరా? వీరిని క్షమించండి. క్షమాగుణాన్ని తారాస్థాయికి తీసుకెళ్లాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే ఆయన బాధపడకుండా, కష్టపడకుండా, కొట్టబడకుండా, తిట్టబడకుండా, సిలువేయబడకుండా ఒకవేళ క్షమించండర్రా, మీరు కూడా క్షమాపణ పొందుకుంటారు అని అంటే ఎంతమంది ఆ మాట వింటారు? ఎంతమంది ఆ మాటకు విలువిస్తారు? ఎంతమంది ఆ మాటను నిర్లక్ష్య పెట్టకుండా ఫాలో అవుతారు? ఆయన కొట్టబడి, తిట్టబడి, సిలువేయబడి, చంపబడినప్పటికీ ఆయన పలికిన మాట క్షమించండి, ఫర్గివ్ అన్నాడు అంతే. మీరు క్షమించండి, క్షమాపణ మీరు కూడా పొందుకుంటారు అని చెప్పాడు. అంటే బరువైన బాధలు మోసిన వాడే విలువైన మాటలు చెప్పగలుగుతాడు. ఎవరు పడితే వాళ్ళు చెప్పలేరు. అందుకే చాలాసార్లు నేనేమంటానంటే ఎక్కడ పడితే అక్కడ వాక్యం మీరు వినొద్దు. వింటే ఆ మాటలు కొన్ని కడుపు నిండిన మాటలు ఉంటాయి, కొన్ని సగం మాటలు ఉంటాయి, కొన్ని అసంపూర్తికరమైన మాటలు ఉంటాయి. కాబట్టి వినుట వలన మీకు విశ్వాసం కలగాలి అంటే విలువైన మాటలు మనం వినటం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మన జీవితంలో మనం మహావృక్షాలుగా వెదగలుగుతాం. దావీదుని కుటుంబం అంతా వెలివేసింది, తండ్రి వెలివేశాడు. చూడండి, తండ్రి తన పిల్లలందరూ చదివించి కొంతమందిని ఆర్మీలో పెట్టించాడు, కొంతమందిని వ్యాపారంలో పెట్టించాడు, కొంతమంది కొన్ని కొన్ని ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అయినా దావీదునట గొర్రెలు కాచుకునే కాపలాదారుడిగా చేశాడు. ఇక కుటుంబమే తనను పట్టించుకోకపోతే ఊర్లో ఉన్న ప్రజలు పట్టించుకుంటారా? చుట్టాలు పట్టించుకుంటారా? బంధువులు పట్టించుకుంటారా? పట్టించుకోరు. అందరి చేత దావీదు వెలివేయబడ్డాడు. అయినను గుర్తుపెట్టుకోవాలి, వెలివేయబడిన వాడే మహాశక్తిగా ఎదిగాడు. నలుగురిలో చులకన చేయబడుతున్న వాడే మహాశక్తిగా ఎదిగాడు. ఈ మాటను మీరు నోట్ చేసుకోవాలి. మనం మహాశక్తిగా ఎదిగే ముందు మన జీవితంలోకి కష్టాలు, బాధలు వస్తాయి. వచ్చినప్పుడు మనం వాటిని తృణీకరించకూడదు. కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు మనకు మహిమను తీసుకొచ్చే వరాలు, ఆయుధాలు. వాటిని నమ్మితే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒకరోజు మహాశక్తిగా మారుతావు, మహాశక్తి అవుతావు. అందుకే దేవుడు నిన్ను ఒక మహాశక్తిగా చూడాలనుకున్నాడు. నీవు ఆయనతో పాటు సింహాసనం ఎక్కాలని ఆయన కోరుకున్నాడు. అందుకే నీ జీవితంలోకి ఆయన అనుభవించిన కష్టాల మజిలీలో, మార్గంలో నిన్ను నడిపిస్తున్నాడు. అయితే వాటన్నిటిని కూడా ఆయన అనుభవించిన వాటికంటే ఎక్కువ చేయాలని కాదు, కానీ వాటికంటే మరీ తక్కువగా చేసి, అందుకే ఆయన అన్నాడు, నా సిలువనెత్తుకొని నా సిలువ నీడలో మీరు నడవాలి అని చెప్పాడు. ఆయన సిలువ ఎత్తుకుంటే ఆయన సిలువ పెద్దది. అయితే ఆ పెద్ద సిలువ నీడలో ఒక చిన్న సిలువ ఎత్తుకొని మనం నడవమంటున్నాడు. నువ్వు సిలువ మోసేది ఎందుకు? ఎందుకంటే ఒకరోజు నువ్వు కూడా రాజదండం పట్టుకోవాలి అని, నీవు కూడా కిరీటాన్ని పెట్టుకోవాలి అని, నీవు కూడా ఆయనతో పాటు రాజ్యం ఏలాలి అని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఏ విధంగా అయితే శ్రమలు, కష్టాలు అనుభవ మార్గం ద్వారా వెళ్ళి వాటన్నిటినీ జయించి రాజదండం పట్టుకొని కిరీటం పెట్టుకుని సింహాసనం మీద కూర్చున్నాడో, ఈరోజు మనకి ఆయన సవాలు విసురుతున్నాడు. ఏంటంటే, మీరు కూడా నా సిలువను ఎత్తుకొని నా సిలువ నీడలో ప్రయాణం చేయండి, గెలవండి, గెలిచిన వాడికే జీవవృక్ష ఫలాలు, గెలిచిన వాడికే ఆయన మందిరంలో ధ్వజస్తంభంగా నిలబడతాడు, గెలిచిన వాడికే కిరీటము, గెలిచిన వాడికే రాజదండం, గెలిచిన వాడికే తండ్రి సింహాసనంలో స్థానం అని చెప్తున్నాడు. కష్టాలు కన్నీళ్లు మనకు శాశ్వత కాలం ఉండవు, కానీ నువ్వు పదే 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 ప్రయత్నం చేయటం ద్వారా నువ్వు గెలవగలుగుతావు. ఈ రహస్యాన్ని నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి నువ్వు అటెంప్ట్ చేసి ఇక నా వల్ల కాదు, నా చేత కావట్లేదు, ఇక నేను చేయలేను అని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే కష్టముగా అనిపించినా దానిని నువ్వు ఇష్టముగా చేయగలిగితే ఒకరోజు అది నిన్ను వరించటం ప్రారంభిస్తుంది. ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇష్టపడే వ్యక్తుల దగ్గరకు నువ్వు వెళ్తావా మూతి తిప్పుతూ? అంటే ఎవరైనా వ్యక్తులు మన దగ్గరకు వచ్చినప్పుడు అయిష్టంగా ఎవరైనా వచ్చారనుకోండి, మనం ఎలా ఫీల్ అవుతాం? ముఖమంతా చిటపట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు అయిష్టంగా నువ్వు కష్టాన్ని గనక ఆహ్వానిస్తే నీ చిటపట్లాడే ముఖాన్ని చూసినప్పుడు అది నిన్ను వరించదు. కష్టము, నష్టము, వ్యాధి, బాధ ఇవన్నీ కూడా వాటితో పాటు నీకు విజయాన్ని కూడా పట్టుకొస్తాయి. ఇవి ఆయుధాలు. ఇప్పుడు నీవు ఆ కష్టం, నష్టం, వ్యాధి, బాధను చూసినప్పుడు ముఖం చిటపట్లాడించేసరికి అవి వెళ్ళిపోతాయి. నువ్వు ఎన్ని కష్టాలు నేను పడలేను, నాకు వద్దులే ప్రభు అన్నావంటే నీకు జీవ కిరీటం రాదు, మహిమా కిరీటం రాదు, ఈ లోకంలో విజయాన్ని కూడా పొందుకోలేవు. ఇప్పుడు కండలు పెంచే వీరుడు జిమ్ముకెళ్లకుండా, కష్టపడకుండా, ప్రయాసపడకుండా కండలు వస్తాయా? కండలు రావు. కండలు పెంచలేడు, బలవంతుడిగా నిలబడలేడు. యుద్ధం చేసే వీరుడు పెయిన్ లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయగలడా? ఒక్కొక్కసారి కాలు ఎరగొచ్చు, చెయ్యరగొచ్చు, కొన్నిసార్లు బాధలు అనుభవించవచ్చు. ఫైనల్గా అతను యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరిని శత్రువుని చెండాడతాడు కదా. మరి ఆ శక్తి బలం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నొప్పి, బాధ. నొప్పి బాధ లేకుండా ఏ ఒక్కడు కూడా వీరుడుగా తయారవ్వలేడు. క్రైస్తవ జీవితంలో కూడా కష్టము, బాధ, నొప్పి, బాధ లేకుండా ఏ ఒక్కడు కూడా ప్రభువుకి ఇష్టడుగా మారలేడు. దేవునికి ఇష్టడుగా అయితేనే నీకు కిరీటం వస్తుంది. దేవుడికి ఇష్టడుగా అయితేనే నీ చేతికి రాజదండం వస్తుంది. నువ్వు ఉద్యోగం చేస్తున్న దగ్గర నీవు ఒక పైనామముగా అంటే బాసుగా ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు పని చేస్తున్న దగ్గర నీ పనిలో ఆయన ఒక నాయకుడుగా ఉండాలని కోరుకుంటున్నాడు. నీ నామము పైనామముగా ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఎక్కడున్నా నువ్వు శిరసగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టే ఆ నొప్పి బాధ నిన్ను నాయకుడిగా నిలబెట్టడం కోసం వచ్చాయి. ఇప్పుడు నువ్వు తిరస్కరిస్తావా లేదా ఆహ్వానిస్తావా? ఆహ్వానిస్తే యేసుక్రీస్తు ప్రభులాగా నీ నామం కూడా పైనామంగా, నువ్వు ఎక్కడుంటే అక్కడ పైనామంగా ఎంచబడింది. ఒకవేళ ఆ నొప్పిని బాధను నువ్వు ఆహ్వానిస్తే దావీదులాగా సింహాసనాన్ని ఎక్కగలుగుతావు. నొప్పిని బాధను నువ్వు కూడా ఆహ్వానిస్తే మహావృక్షములాగా ఎదుగుతావు. యెఫ్తా వలె ఈ బలహీనులైన ప్రజలపైన నాయకుడు అవుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించినట్లుగా నువ్వేం చేయాలి? నొప్పి బాధ కలిగినప్పుడు ఓర్చుకోవాలి, దీన మనసును ధరించాలి, నీ చిత్తము నెరవేర్చబడునుగాక అని పలుకుతూ ఉండాలి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నొప్పి బాధ వెంటనే ఏముంటదట? విజయం ఉంటది. విజయం అయినా నొప్పి బాధ అయినా కొంతకాలం ఉంటాయి, కానీ ఫైనల్గా క్రీస్తు యేసునందు నువ్వు విశ్వాసం ఉంచితే ఆ విజయం శాశ్వత కాలం నీతోనే ఉంటది. అట్టి కృప భాగ్యము దేవుడు మీ అందరికి దయచేయునుగాక. మీలో ఎంతమందికి ఆయన ఇచ్చు మహిమా కిరీటము, ఆయన ఇచ్చు రాజదండము, ఆయన హెచ్చించే ఆ పైనామము కావాలని కోరుకుంటున్నారు? కోరుకున్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఏ మలుపు ఎక్కడ తిరగాలో, ఏ మజిలీ ఎక్కడ చేరుకోవాలో నాయన, మాకు మాకు వచ్చే బాధలు కష్టాలు ఎంతకాలం మాతో ఉండాలో, విజయం మమ్మల్ని ఎప్పుడు వరిస్తుందో, ఈ బాధ నొప్పి కష్టం నుండి మేము ఎప్పుడు విడుదల పొందుకుంటాము, ప్రతిదీ నీ చేతుల్లో ఉంది ప్రభువా. అయితే ఆ నొప్పి బాధ అనుభవించిన వాడే ఒకానొక రోజు విజయాన్ని చూడగలుగుతాడు. క్రైస్తవునికి కష్టాలు, నొప్పి, బాధ చుట్టాల్లాంటివి. వీటన్నిటిని భరించినప్పుడే తగిన సమయమందు నీవు హెచ్చించబడతావు అని ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. చాలాసార్లు మేము గెలవడానికి అడ్డంకులు వచ్చే వాటినన్నింటినీ నాయన మేమేదో కొట్టాలని ప్రయత్నం చేస్తాం, కానీ తిరుగులేని శక్తిగా ఎదగాలని మేము ప్రయత్నం చేయకపోవటం వల్ల చాలాసార్లు కృంగిపోయాం. అయితే మా గెలుపును నియమించేది ప్రభువా కష్టం, నొప్పి, బాధ అని తెలియజేశావు. ఆయన కొన్నిసార్లు విసిరివేసిన విత్తనాలు మహావృక్షాలు అవుతాయని, వెలివేసిన వ్యక్తులే మహాశక్తులుగా అవుతారని ప్రభువా చాలాసార్లు మేము వింటాం, కానీ వాటిని లక్ష్య పెట్టం. పరిశుద్ధుడైన తండ్రి, మా మధ్యకు వచ్చే ప్రతి బాధ, కష్టము, ప్రజలు మమ్మల్ని వేసరించుకున్న ఈరోజు ఆ నొప్పిని, ఆ బాధని, నిందని, అవమానాన్ని, కష్టాలని, వీటన్నిటిని అధిగమించే శక్తి మాకు కావాలి. వాటన్నిటిని మేము ఆహ్వానించాలి. వాటన్నిటిని కూడా మా పంటి కింద ప్రభువా, మా దవడ పంటి కింద నొక్కి పట్టి విశ్వాస వీరుల వలె, యెఫ్తా వలె, నాయన దావీదు వలె, నాయన మా ప్రియ ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారి వలె మహాశక్తిగా ఎదగాలని ఆశపడుతున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు చేతులెత్తి ఉన్నారు. మా బిడ్డల ప్రభా ఈరోజు ఏ బాధల్లో ఉన్నారో విసిరివేయబడిన విత్తనాల వలె ఉన్నట్లయితే ఆయన మహావృక్షాలుగా ఎదిగేటట్టు కృపదయచేయమని వేడుకుంటున్నాం. ఒకవేళ ప్రభా బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలతో ఆ నొప్పిని ఓర్చుకోలేని స్థితిలో ఉన్నట్లయితే యేసు నామమున విజయముగా మార్చమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. తగిన సమయమందు ప్రభువా దీన మనసు కలిగి ఉన్నట్లుగా ఆ తగిన సమయమందు నువ్వు హెచ్చిస్తామని ఎరిగే కృప, ఆ విశ్వాసం మా బిడ్డలకు దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డల ప్రభువా ఎంతో ప్రయాసపడిన ఆయన ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మా బిడ్డలు ఆయన డిఎస్సి ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. పరిశుద్ధమైన తండ్రి, అదేవిధంగా ప్రభా కానిస్టేబుల్ ఎగ్జామ్ రాస్తున్నారు, ఇంకా అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. యేసు నామమున ఈ నొప్పి నుండే వారికి విజయం విజయం వరించాలి. యేసునామమున కృప దయచేయమని అడుగుచున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసుని ఇవ్వండి అయ్యా. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. మా బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక.
పరిశుద్ధుడ తండ్రి, అయా అప్పుల బాధలు, ఆర్థిక బాధలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న బిడ్డలను కూడా దయచేసి విడిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు జరిగించమని, ఉన్నతమైన వివాహాలు జరిగించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. బాధ, నొప్పి, దిగులు, చింత వీటన్నిటిని జయించే కృప మా బిడ్డలకి దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే వీరిని వెలివేశారో, ఎవరైతే వీరిని వేసరించుకుంటున్నారో, ఏ ప్రజల మధ్య వీరు అవమానాన్ని చెందుతున్నారో, పరిశుద్ధుడా, యెఫ్తాను ఆశీర్వదించినట్లుగా మా బిడ్డలను ఆశీర్వదించండి. ఏ బిడ్డలైతే వెలివేశారో వాళ్లే వచ్చిన ఆయన వీరిని నాయకుడిగా చేసుకున్న కృపను దయచేయండి. ఏ ప్రజల మధ్య దావీదు తృణీకరించబడ్డాడో ఆ ప్రజలకే నువ్వు రాజును చేశావు. అటువంటి కృపను దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, అన్ని నామాల కంటే ఉన్నతమైన నామం యేసు నామముగా నాయన, ఆయన బాధల నొప్పుల నుండే నా ప్రభా నువ్వు హెచ్చించబడ్డావు. ఈరోజు నాయన ఎక్కడ ఏ అధికారుల మధ్య కృంగిపోతూ ఉన్నారో ఆ అధికారుల మీద అధికారులుగా ఉండినట్లుగా మా బిడ్డలను నియమించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. నీ కృపా కంచె కాపుదల మా బిడ్డలందరిపై కుమ్మరించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఆశీర్వచనాలు పలుకుతుండగా మీరందరూ కూడా నోరు తెరిచి ఆమేన్ అని పలకండి. మీరు పలుకుచుండగానే నా ప్రభు మహాశక్తితో మిమ్మల్ని నింపుడుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇప్పటి వరకు మనం అడిగిన ప్రతి మనవి పరలోకమందున్న తండ్రి మనకు అనుగ్రహించునుగాక. యెఫ్తా వలె నిన్ను ఏలికగా నిలబెట్టునుగాక. దావీదు వలె నిన్ను సింహాసనం ఎక్కించునుగాక. నీవు మహావృక్షముగా ఎదుగుదువుగాక. నా ప్రభువు నీ ఉద్యోగం చేస్తున్న ప్లేసులో నిన్ను శిరస్సుగా నియమించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును మీ చిన్న బిడ్డలకును ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.